కర్నూలు జిల్లా టూరిజం అధికారులు పర్యాటక ప్రదేశాలను ఆదాయ వనరులుగా మార్చే ప్రయత్నం చేశారే తప్ప పర్యాటకుల కోసం కనీస మౌలిక వసతులు కల్పించలేకపోతున్నారు. సెలవుల్లో కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన వాతావరణం ఆస్వాదించాలనుకునే పర్యాటకులకు నిరాశ ఎదురవుతుంది. కర్నూలు నగర శివారులోని గార్గేయపురం చెరువులో పర్యాటక శాఖ boating పాయింట్ దగ్గర ప్రాథమిక సౌకర్యాలు కరువయ్యాయి. కర్నూలు జిల్లాలో పర్యాటక శాఖ కొన్ని ప్రదేశాలను అభివృద్ధి చేసి పర్యాటకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. దీన్ని ఆదాయ వనరుగా మార్చుకోవటానికి కోట్ల కొద్దీ ఖర్చు చేసింది. అందులో భాగంగా రెండు వేల పదహారులో కర్నూలుకు పది కిలోమీటర్ల దూరంలోని గార్గేయపురం చెరువులో boating పాయింట్ ఏర్పాటు చేసింది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు చెరువులో తిరిగేందుకు మూడు బోట్లను అందుబాటులోకి తెచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. చెరువు పరిసరాల్లో పచ్చని చెట్టు, ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదించేందుకు సెలవు దినాల్లో కుటుంబ సభ్యులతో తరలివస్తారు.
This is Sheikh Nilofar Sultana. We enjoyed a lot in this trip. How was our experience? We enjoy a lot and greenery was so good and the view is also super viewing. We can't express in our words, so we enjoyed a lot in this trip. No words to describe this. And even tourists are coming to see and government is even developing, so we enjoyed a lot.
Boating పాయింట్కి వెళ్లే దారిలో కొంత భాగం బురదమయంగా తయారైంది. పండుగ దినాలతో పాటు సెలవుల్లో ఇక్కడికి వచ్చే పర్యాటకులకు boating పాయింట్ రద్దీగా ఉండటంతో చాలాసేపు వేచి ఉండాల్సి వస్తుంది. ఇక్కడి పచ్చని పరిసరాలకు ఆకర్షితులైన కొంతమంది పర్యాటకులు ఇక్కడే ఒకటి రెండు రోజులు ఉండిపోవాలన్నా కనీసం గదులు అందుబాటులో లేవు.
టోటల్ ఫ్యామిలీతో వచ్చాము. కాకపోతే ఇక్కడ రెండే బోట్స్ ప్రొవైడ్ చేశారు. చాలా మంది ఉన్నారు, చాలాసేపు వెయిట్ చేయాల్సింది వస్తుంది. ఇంకా రెండు మూడు బోట్స్ ఉంటే బాగుంటుంది. అది కాక మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాము. ఇక్కడ ఏమైనా కొంచెం హోటల్స్ ఉంటే బాగుంటుంది. పిల్లలు కూడా కాసేపు ఎంజాయ్ చేసేకి ఉంటుంది. మాకు వచ్చేకే ఆఫ్టర్నూన్ అయిందనమాట. ఒక వన్ అవర్కి మించి ఎక్కువ ఉండలేకపోతున్నాము. కొంచెం ఇక్కడ రూమ్స్ అవి ప్రొవైడ్ చేస్తే కూడా కొంచెం స్టే చేసేకి బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
పైగా తాగునీరు దొరక్కపోవటం, టాయిలెట్స్ లేకపోవటం లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఫుడ్ కోర్టు అలాంటివి ఫుడ్ ఐటమ్స్ ఏవి ఇక్కడ లేవండి. అది కొంచెం ఇబ్బందిగా ఉంది. దాంతోపాటు ఇక్కడ boat ఒకటే ట్రిప్, రెండు ఉన్నాయి, రెండిట్లో ఒకటే వర్కింగ్ అవుతుంది. రెండు ఉండింటే బాగుండు, రెండు కాకుండా ఇంకా కొన్ని ఇచ్చింటే బాగుండు. దానికోసం వెయిటింగ్ చేస్తూ చాలామంది క్యూలో ఉండడం, పిల్లలు ఏడవడం, అది ట్రిప్కి ఆ లోడ్కి సరిపోదని చెప్పి కొంతమందినే ఎక్కించడం, ఇలాంటివన్నీ కొంచెం బాధాకరంగా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్, తర్వాత కొన్ని ఫుడ్ కోర్ట్స్, చాట్ బండ, ఆ తర్వాత లేడీస్ టాయిలెట్స్, మెయిన్లీ టాయిలెట్స్ కొంచెం బాధగా ఉంది. కొంచెం అవి కొనుక చేసింటే ప్రభుత్వం బాగుండేది.
అధికారులు ఇక్కడి సమస్య మీద దృష్టి పెట్టి పర్యాటకులకు కనీస సౌకర్యాలు కల్పిస్తే మరింత మంది వచ్చే అవకాశం ఉంటుంది.
boating పాయింట్ల వద్ద పర్యాటకులకు అవసరమైనటువంటి బోట్లను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తేవడంతో పాటు మహిళలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో శ్రీనివాస్, Swatantra news, Kurnool.